హాయ్ అండి, అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారములు.
అందరు ఎట్టుండ్రు, బాగుండ్రా? మేము కూడా బాగుండమండి. ఈరోజు సండే స్పెషల్ నేను చేపల పులుసు చేస్తుండా. అది డిఫరెంట్గా చేస్తున్నా అండి. బెండకాయ మళ్ళా మామిడికాయ వేసి చేస్తుండ అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ಕನ್ನಡಿಗರೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ.
ನಮಸ್ಕಾರಗಳು.
ಇವತ್ತು ನಾನು ಮೀನು ಪುಲಸ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅದರಲ್ಲಿ ಬೆಂಡೆಕಾಯಿ ಮತ್ತು ಮಾವಿನಕಾಯಿ ಹಾಕಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ನನ್ನ ಸ್ಟೈಲಲ್ಲಿ. ನೀವು ನೋಡಿ ಮಾಡ್ಕೊಳ್ಳಿ ನಿಮ್ಮ ಮನೆಯಲ್ಲೂ, ಭಾಳ ಚೆನ್ನಾಗಿರ್ತೈತಿ. స్టార్ట్ చేద్దామా అండి ఇంకా?
స్టార్ట్ చేయి ఇంకా.
ముందుగా ఈ చేపలలో ఉప్పు, కారము, పసుపు వేసి కలిపి పెట్టుకుందామండి. కట్ల చేపలు తెచ్చినావు కదా?
కట్లాయి.
ఎంత తెచ్చినావు?
1.5 కిలో.
కేజీన్నర తెచ్చినావా? కొన్ని పీసులు పక్కకు తీసుకొని నేను ఉప్పు, కారము, పసుపు వేసి కలిపి పెట్టుకున్నా అండి. ఇప్పుడు దీంట్లో వేస్తా, కలుపు నువ్వు. ఉప్పు వేస్తుండా.
తగినంత ఉప్పు వేసుకోవాలండి.
కొంచెం మోయినంగా వేసుకోవాలి. తర్వాత పసుపు, తర్వాత కారం కొంచెం వేసుకొని ఈ ముక్కలకు పట్టేలాగా మంచిగా కలుపుకోవాలి. కలుపు సుబ్రా.
ఇంకేం ఐటమ్స్ లేవా?
లేదు, తర్వాత ఇంకా ఒట్టి అవి కలిపి పెడితే చాలు. చూడండి, మంచిగా కలుపుకున్నాం కదా. ఇంకా మూత పెట్టి పక్కన పెట్టుకుందాం ఒక 10 నిమిషాలు. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందామండి. నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నా. ఇది నానబెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఒక చిన్న బాండి పెట్టుకొని ధనియాలు అవన్నీ వేపుకుందామండి. ధనియాలు కొంచెము, చెక్క, లవంగ, మిరియాలు, మెంతులండి, ఇవి వేయాలి. తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర కూడా కొంచెం వేసి మంచిగా ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై చేసుకునే వాటిలోనే కొంచెం ఎండు కొబ్బరి తీసుకున్నా అండి, అది కూడా వేసి ఫ్రై చేసుకుంటున్నా.
ఫ్రై అయినాయండి అన్నీ మంచిగా. గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. ఇప్పుడు గ్యాస్ ముట్టించుకొని ఒక గ్రిల్ పెట్టుకోవాలండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిగడ్డలు మంచిగా కాల్చుకోవాలి. 10 నిమిషాలన్నా కాల్చుకోవాలండి నిదానంగా. శుభ్ర, నువ్వు అవి కట్ చేస్తావా?
తీ, కట్ చేస్తా.
టమాటా, పచ్చిమిర్చి అవి కట్ చేయి తాలింపుకి.
ఇవన్నీ నీట్గా కడుక్కోవాలండి, ఎందుకంటే దీనిపైన మందులు అవి కొట్టి ఉంటారు, చాలా డస్ట్ కూడా ఉంటుంది. అందుకని ఎంత శుభ్రంగా కడుక్కుంటే అంత మంచిది.
కడుగు కడుగు తొందరగా కానీ, క్రికెట్ చూడాలి పోయి. ఇండియా న్యూజిలాండ్ ఫైనల్ ఈరోజు.
చూద్దులే.
న్యూజిలాండ్ ఆడుతుంది ఇప్పుడు.
అడ్డం కట్ చేసి స్ట్రైట్ కట్ చేయాలా?
ఎటో ఇటు చెయ్యి.
ఓకే.
ఎవరు గెలుస్తారు సుబ్రా ఈరోజు?
ఇండియా గెలుస్తుంది.
ఇండియా గెలుస్తుంది అనుకుంటున్నావా?
అనుకునేది కాదు, గెలుస్తుంది.
నేను కూడా ఇండియానే గెలవాలి అనుకుంటుండా. ఈరోజు ఎవరు సెంచరీ కొడతారు?
సెంచరీ ఎవరు కొడతారో తెలియదు.
ఒకరోజు ఏమైందంటే అండి, మేము ఫుల్ సీరియస్లో క్రికెట్ చూస్తున్నాం అనమాట. మా ఆయన బయట నుంచి వచ్చిండు, గబా గబా వచ్చి ఇక కూర్చొని, వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారు చెప్పు సుబ్రా అంటే, కొంచెంసేపు ఆలోచన చేసిండండి. ఆలోచన చేసి ఇద్దరిలో ఎవరో ఒకరు గెలుస్తారు అన్నాడండి. అట్టుంటుంది మా ఆయనతోటి, అట్లా మాట్లాడుతుంటాడు అనమాట.
బెండకాయలు ఎట్లా కట్ చేయాలి? పొడుగా?
కొంచెము ఆ మొదళ్ళు కట్ చేయి, ఈ పక్క చివర మొదలు చాలు. చాలు. మధ్యలోకి ఒక గట్టి కూడా కట్ చేయి.
అబ్బో, లేటెస్ట్ స్టైల్లో చేస్తున్నాయి కర్రీ.
చేద్దాం, ఎప్పుడు ఒకే టైప్ చేసుకొని తింటే ఎట్టా? డిఫరెంట్ డిఫరెంట్ టేస్టులు చేయాలి కదా. ఇట్లా మామిడికాయ సీజన్ వచ్చింది కదా, మామిడికాయ చేద్దామని అందుకు.
ఇంకా మామిడికాయలు ఎట్లా కోయాలి?
మామిడికాయ ముక్కలు కోయి, పెద్ద ముక్కలుగా.
ఓకే. చూడండి, లేత మామిడికాయలు, ఇప్పుడిప్పుడు వచ్చినాయి మామిడికాయలు ఇవి.
మామిడికాయలు అంటే ఉప్పు వేసుకొని పో తినేదాన్ని, పండు బాగాలేక తినడంలే. ఎరుకు సగం తింటున్నా.
నోరు ఊరుతుందండి ఫ్రెండ్స్, సారీ.
సారీ ఎందుకు, తినరాదు.
ఒక మామిడికాయ తింటున్నా.
ఎట్టుంది?
అబ్బా, ఊరిపోతున్నాయి నోట్లో నీళ్ళు.
నాకు కూడా నువ్వు తింటుంటే నాకు టెంప్ట్ చేస్తున్నావు ఇప్పుడు.
చూడు, చాలా ఇంత పొడుగు.
చాలు, ఇంక ఎక్కువ కొయ్యకాకు.
ఈ సీజన్లో అయితే అండి డైలీ ఒక మామిడికాయ ఖచ్చితంగా తింటారండి ఇంట్లో. పచ్చి మామిడికాయలు అంటే అంత ఇష్టము.
పండు మామిడికాయల కంటే పచ్చి మామిడికాయలు ఎక్కువ తినేది. సగం వేసుకుంటే చాలులే, అంత వద్దు. అది ఉప్పేసి పెట్టు, తర్వాత తినొచ్చు.
టమాటికాయలు అయితే అండి చాలా చీప్ ఉండేవి. 50 రూపాయలకు 4 కిలోలు ఇస్తారు ఇక్కడ హుబ్లీలో. పాపం ఇంత తక్కువ రేట్ అమ్మితే రైతులకు ప్రాబ్లం అవుతుంది. తీరా పండించి రేట్ లేక రైతుల పరిస్థితి అట్లా ఉందండి ఇప్పుడు. చాలా సన్న ముక్కలు ఇంకా చిన్నగా కోయాలన్నా.
చాలు చాలు.
ఇంకా ఇంకేం కావాలి?
ఇంకేం లేదు.
ఉల్లిగడ్డ.
చూడండి, 10 నిమిషాల వరకు ఇవి బాగా కాల్చిన అనమాట. ఇవి ఇంకా నీళ్ళల్లో వేసుకుందాం ఇప్పుడు. మొత్తం తీయకూడదండి, పైన నల్లగా ఉంది కదా, కొంచెం తీసేసి మిక్సీ పట్టుకోవాలండి ఇవి. ఇప్పుడు ఫ్రై చేసుకున్నాం కదా, మసాలాలన్నీ వేసి మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు ఈ కాల్చిన ఉల్లిగడ్డ కూడా వేసి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దామండి. గ్యాస్ ముట్టించుకొని ఒక పాత్ర పెట్టుకోవాలి. వెడల్పుది పెట్టుకోవాలండి చేపల కూరలకి, అప్పుడే బాగుంటుంది అనమాట. ముక్క విరిగిపోకుండా బాగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. మిక్సీ పట్టుకున్న ఉల్లిగడ్డ వేసుకోవాలి.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. కొంచెం ఫ్రై చేసుకుందామండి. పచ్చిమిర్చి కూడా వేసి దీంట్లో. పచ్చిమిరపకాయలు.
ఉల్లిగడ్డలు చాలా పవర్ ఉంటాయి, కళ్ళ నీళ్ళు వస్తుంది.
నిన్న మిక్సీలో ఎవరు పెట్టమన్నారు మొత్తం. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇప్పుడే పట్టి పెట్టుకున్నాను అనమాట అల్లం వెల్లుల్లి. ఒక స్పూన్ వేసుకుంటుండా, ఒక స్పూన్ ఇంకా కొంచెము. అప్పటికప్పుడు పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. మంచిగా ఫ్రై అయిందండి అల్లం వెల్లుల్లి, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు కారం వేసుకుందాం. ఇది బ్యాడిగి కారం అండి, 2 స్పూన్లు వేసుకుంటుండా. గుంటూరు కారము 2 స్పూన్లు వేస్తుండా. కొంచెం చేపల కూర స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ముందుగా చేపలలో వేసుకున్నాం కదండి, కొంచెము చూసి వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేసుకుంటుండా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిదిప్పుకోవాలి. పులుసు వేసుకోవాలండి. ఇప్పుడు చింతపులుసు వేసుకుంటుండా అండి. మీరు తినేదాన్ని బట్టి చూసి వేసుకోండి చింతపులుసు. ఒకసారి కలిదిప్పి ఈ స్టేజ్లోనే ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి లేదో చూసుకుందాము. చూడు సుబ్రా టేస్ట్. సుబ్రా ఉప్పు చూస్తావా?
కొద్దిగా ఉప్పు.
కారం అవన్నీ సరిపోయినాయా?
కారం సరిపోయింది, అదిరిపోతుంది.
టమాటా వేసుకుందామండి. టమాటా తాలింపుల్లో వేయాల్సింది, మర్చిపోయినండి. పులుసు ఉడికే లోపల టమాటా కూడా మగ్గిపోతుంది. మూత పెట్టుకుందాం. పులుసు మరిగేటప్పుడు చేపలు వేసుకుందాం. మూత పెట్టుకొని మరిగించుకుందామండి పులుసు. ఇప్పుడు చూసుకుందామండి, పులుసు బాగా మరిగింది ఒక 5 నిమిషాల వరకు. ఇప్పుడు చేప ముక్కల్ని వేసుకుందాం. ఈ పులుసులో ఈ తలకాయ పీసులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, ముక్కలన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు పట్టి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకోవాలండి. తర్వాత దీంతో పాటు బెండకాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిదిప్పుకోవాలండి, గంటె పెట్టుకోకుండా. ఒక క్లాత్ పట్టుకొని తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. ఇప్పుడు మూత తీసుకొని చూద్దామండి. 5 నిమిషాలు అయిందనమాట. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని వేసుకుందాం. ఫైనల్గా వెన్న ఒక స్పూన్ వేస్తున్నా అండి నేను. ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి, ఇంకా రెడీ అయిపోతుంది చేపల కర్రీ.
ఫైనల్గా ఒకసారి చూద్దామండి. అబ్బాబ్బాబ్బా, అద్దిరిపోతుంది గుమగుమల వాసన, స్మెల్ మాత్రం సూపర్ వస్తుందండి. ఇంకా తింటే చూడాలి ఎలా ఉంటుంది అనేసి గ్యాస్ ఆఫ్ చేస్తుంటే ఇంకా నేను మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉంచుకున్న తర్వాత తిందామండి. ఎంబటే తినకూడదు, ఇంకా సాయంత్రం అయితే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. తర్వాత తిందాము. శుభ్ర
ఏం చెప్పు?
గుమగుమలాడే చేపల కూర రమ్మంటుంది. వేసానా నీకు?
ఈ
చూడు.
చాలు ఇంకా.
చేపల కూర వండినాం కదా, స్మెల్కి ఈగలు వస్తుండే. పట్టు, నీకేస్తా.
అయ్యి.
మామిడికాయలు.
బెండకాయ, మామిడికాయ.
అద్దిరిపోతుంది. చాలా.
చాలు ఇంకా.
చూడు శుభ్ర, అద్దిరిపోతుంది కర్రీ.
సూపర్ ఉంది, కలర్ఫుల్ ఉంది చాలా. ఆ చేపల్లో కూడా చూడు ఎంత పైకి ఇది తేలినట్టు అయింది నూనె.
కొంచెం నూనె ఎక్కువనే ఉండాలి చేపల కూరలో.
బెండకాయ కూడా ఎట్లా ఉందో చూడాలి. బెండకాయ, మామిడికాయ ఫ్రై.
కానీ గబగబ తిని క్రికెట్ చూడని పోవాలి. ఎంతవరకు కొట్టిండ్రో ఏమో న్యూజిలాండ్ స్కోర్.
చూడాలి.
చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి నాకు.
తొందర తినబుద్ధి అవుతుంది కానీ చాలా కాలుతుందండి.
ఇంత వేడి తినకూడదు నేను, అందుకే నువ్వు తిను ముందు.
చాలా కాలుతుందండి.
అద్దిరిపోయే చేపల కూర, చేపల ఫ్రై రెడీ ఉంది. చూడండి ఎలా కనిపిస్తుంది అనేది. తింటే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ కావాలి.
రండి ఫ్రెండ్స్, తిందాం. చాలా రుచిగా ఉందండి. మామిడికాయ కూడా చాలా రుచిగా ఉంది. టేస్ట్ కూడా సూపర్ అదిరిపోతుందండి. బెండకాయ కూడా.
ఎట్ట కుదిరింది?
Super super.
అవునా? వెరైటీగా చేసిన కదా.
వెరైటీ ఉంది.
రండి చూడండి, ఇలా జోరు జోరు కలుపుకోవాలండి బాగా, అప్పుడే చేపల కూర టేస్ట్ అద్దరిపోతుంది. దీంట్లో ఒక ముక్క పెట్టుకోవాలి కొంచెము. చూడండి, చూడండి, ఇంకా తిందామండి. బాబా అబ్బా, అదిరిపోతుంది టేస్ట్. ఇంకా సాయంత్రంకి ఇంకా భలే ఉంటుందండి. ఇప్పుడు మధ్యాహ్నం చేసిన కదా నేను.
మామిడికాయ భలే రుచిగా ఉందండి.
చూడండి, ఫ్రై కూడా మంచిగా ఫ్రై అయింది. ఆహా, ఏమి రుచి అన్నట్టుంది.
చేపలు ఇంకా ఏం రుచిగా ఉందండి చేప.
చూడండి, ఇదే విధంగా చేసుకోండి. మామిడికాయ బెండకాయ వేస్తే చేపల కూర టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అనమాట. అట్ట ఉంది, ఇంకా మాటలే లేవు చెప్పడానికి, అంత టేస్ట్ ఉందండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు లైక్ చేయండి friends. Thank you, thank you for watching.